Mastan Vali, Disabled Rights Welfare Association founder and president from Nandyal. ఈరోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్ దగ్గర వికలాంగుల సంఘాల సమైక్య అన్ని సంఘాలతో కలిసి ఈరోజు మేము ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. కారణం ఏమంటే గాన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల పింఛన్లు దాదాపుగా ఒక లక్ష పంతొమ్మిది వేల పింఛన్లను వివిధ కారణాలతో తొలగించడం జరిగినది. అందులో భాగంగానే ఈ రోజు మేము ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇంకొకటి ఏమంటే గాన పర్సంటేజ్ విషయంలో అంటే వికలాంగుల వైకల్య శాతము అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ రెండు వేల పదిలో సదరం అనేది కొత్తగా తీసుకుని వచ్చి ఇదే ప్రభుత్వము అప్పుడు ముగ్గురు డాక్టర్లు విత్ ఫిజియోథెరపీ డాక్టర్తో సహా మాకు ఒక్కొక్క ఒక్కొక్క విత్ డిజేబుల్ పర్సన్ కు దాదాపుగా పది నిమిషాల సేపు ముగ్గురు డాక్టర్లు, ఫిజియోథెరపీ డాక్టర్లు అందరూ చెక్ చేసి ఆ రోజు ఇచ్చిన సర్టిఫికెట్లను ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల ఏరివేతలో భాగంగా వికలాంగుల పర్సంటేజ్ ని దాదాపుగా ఎనభై తొంభై పర్సెంట్లు ఉన్న పర్సంటేజ్ ని వికలాంగ వికలాంగుల వైకల్య శాతాన్ని నలభై నలభై ఐదు అని కేటాయించింది. అంటే దాదాపుగా వికలాంగుల సంక్షేమ ఫలాలు వికలాంగులకు చేకూర్చకూడదు అనే ఉద్దేశంతోనే చేసింది. ఒక పెన్షన్ కు తప్ప ఇంకొక పథకం అంటే ఉదాహరణకు బ్యాటరీ బండి కానీ స్కూటర్లు కానీ కావాలంటే గాన వికలతం వచ్చేసి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై ఎనభై పర్సెంట్ ఉండాలి. అలాంటి సంక్షేమ పథకాలు అన్ని దూరం చేస్తుంది. బస్ పాస్ కావచ్చు, రైల్ పాస్ కావచ్చు, వగేరా వగేరా. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే గాన వైకల్య శాతాన్ని తగ్గించి వికలాంగులు లేరు అనే వాయిస్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వము చూస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇంకొక విషయము, వికలాంగులకు గొడ్డలి మెట్టు ఉన్న ఒక నూట డెబ్బై నాలుగు జీవో ఆ ఆ ఆ గవర్నమెంట్ లో ఉండేది. ఇప్పుడు ఆ నూట డెబ్బై నాలుగు జీవోను కూడా తొలగించాలని చెప్పేసి కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. అదే విధంగా వికలాంగుల సంజీవనైనటువంటి ఆర్పిడిడబ్ల్యూ యాక్ట్ అంటే వికలాంగుల చట్టం రెండు వేల పదహారు రెండు వేల పదహారులోనే పార్లమెంటులో ఓ మోడీ, ఇప్పుడున్న ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు ఆ రోజు అందరూ ఎంపీలు కూడా ఆమోదించిన వికలాంగుల చట్టాన్ని ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. ఆ వికలాంగుల చట్టం గిన పూర్తిగా ఆమోదిస్తే గాన వికలాంగుల సంక్షేమ పథకాలు ప్రతి వికలాంగుడికి బంగారు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మేము వికలాంగుల చట్టాన్ని కూడా ఆ, పూర్తిగా ఆ, ఆ, అమలు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N N T V news channel. Please share and subscribe.